It side వచ్చి మనకి సారా దర్వాజా, ఇది వచ్చి పీటీఎం టెక్స్టైల్ మార్కెట్, దాని ఎదురుగానే వచ్చి ఒక గల్లీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన, Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. నేను ఇక్కడ నిలబడి ఎందుకు వీడియో చేస్తున్నాను అని అనుకుంటుంటారు కదా, మీ కామెంట్స్ వల్లనే నేను ఇక్కడికి వచ్చి నిలబడ్డాను. ఎందుకంటే మన సూరత్ లోకి సారా దర్వాజాకు వచ్చి చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇక్కడికి వచ్చినాక మ్యామ్ ఎక్కడి నుంచి రావాలి అని మనకి ఇక్కడికి వచ్చినాక మీకు చాలా మంది ఆటో వాళ్ళైనా దళాల్స్ అయినా మీ మైండ్ ని డైవర్ట్ చేస్తారు. అందు గురించే ఇక్కడికి వచ్చి చేశాను. ఇక్కడికి వచ్చి మాకు కాల్ చేయంగానే మా కంపెనీ డీటెయిల్స్ ఇచ్చాము. మళ్ళీ ఇంకోటి వచ్చి మళ్ళీ ఇక్కడ చూడండి, ఎదురుగా ఏదైతే ఉందో మన బోర్డు వచ్చింది, Mansarover Fashion బోర్డు కూడా మీకు ఈ గల్లీ ముందడికి రాగానే మనకి బోర్డు అనేది కంపల్సరీ అవపడుతుంది. ఈ నుంచి కొంచెం ముందటికి వెళ్ళంగానే మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంటది. అవి కూడా మనకి లో బడ్జెట్ లో శారీస్ దొరుకుతూ ఉంటాయి. ఇంకా మనకి ఇక్కడికి వచ్చినాక ఎవరైతే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారో అవి నేను చెప్తాను. Forty rupees saris, fifty rupees saris అవి కూడా వచ్చి మేము హోల్సేల్ లో తెప్పిస్తాము అని దళాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాటలలో పడి మీరు అస్సలకే మీ బిజినెస్ ని ఫ్లాప్ అనేది చేసుకోకండి. నేను ఇప్పుడు కంపెనీ చూపిస్తాను, మీరు నాతోటి వెళ్దాం పడండి, మనం వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి గ్రే మాల్ అనేది ఇగో ఇలా వైట్ లో ఉంటాయి. ఇప్పుడు ఏవైతే మనకి టెంపోస్ అక్కడ ప్యాకింగ్ ఏవైతే నడుస్తున్నాయో ఇలా మాలు వస్తూ పోవడం ఉంటూ ఉంటది. ఎందుకంటే మనది వచ్చి ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి. చూడండి, ఇప్పుడు ఒక బండి కూడా వస్తుంది. ఇదంతా గ్రే మాల్ అంటారు, అంటే ప్లేన్ మాల్. ఇది కంపెనీకి వెళ్ళి మనకి డైరెక్ట్ ఫినిషింగ్ అయ్యి మన కంపెనీకి వస్తాయి. ఇంకో ఇది ఏదైతే నేను చూపిస్తున్నానో ఇది మన షాప్ అడ్రస్ అండి. మనకి ఈ గల్లీలోకి వచ్చాక మనకి బోర్డర్ అనేది బోర్డు అనేది అవపడుతుంది. మీకు కన్ఫ్యూజ్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి మీరు కాల్ చేయండి, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. అస్సలకే మైండ్ మిస్గైడ్ చేసుకోకండి. ఆటో వాళ్ళైనా రోడ్డు మీద నిలబడ్డ దళాల్స్ అయినా కానీ. ఇంకా నేను వెల్ వెళ్దాం పాండి, వెళ్ళి మనము కలెక్షన్స్ అనేది చూద్దాం. మన ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది ఇక మనం వచ్చేసాము మన Mansarover Fashion ఫ్యాక్టరీ అవుట్లెట్ కి. మనకి ఇక్కడ అయితే ఏమేం కలెక్షన్స్ దొరుకుతాయో, ఫ్యాక్టరీ అనేది ఎక్కడ ఉన్నదని మీకు నేను చూపిస్తాను. చూడండి, చూస్తున్నారు కదా, ఇది నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఏదైతే ఉందో అది వచ్చి మన ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చి Mansarover Fashion పేరుతోటి మీ అందరికీ తెలుసు. బట్ ఈ వీడియో చేయడం ఎందుకు అంటే సూరత్ అంటే మనకు వచ్చి పెద్ద సముద్రం లాంటిది. ఇక్కడ వచ్చి మనకి ప్రతి ఒక్క రేంజ్ క్వాలిటీస్ మన మన మాన్సరోవర్లో దొరుకుతూ ఉంటాయి. మీకు చెప్పడం ఎందుకు, ప్రతి వీడియోలో వచ్చి అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాక మీ మనీ అని ఒక బ్రోకర్స్ వాళ్ళ చేతులలో వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవద్దన్న మైండ్ సెటప్ తోటి మీకు వీడియో చేసాము. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి వచ్చినాక కూడా మీకు తెలియాలి మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎలా ఉంటది, ఎక్కడి నుంచి రావాలి, సారా దర్వాజాలో దిగి మనకి ఎట్ సైడ్ వెళ్ళాలని. సారా దర్వాజాలో దిగంగానే మనకి బోర్డు అనేది మీరు చూసారు కదా, అక్కడికి వచ్చి కాల్ చేయండి. అక్కడ ఆటో వాళ్ళు ఉంటారు, మనకి దలాల్స్ ఉంటారు, వాళ్ళతోటి చాలా కేర్ఫుల్ గా ఉండండి. మీరు సంపాదించిన మనీ ఏదైనా కానీ ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అస్సలకే మోసపోకొద్దండి. ఇగో ఇట్లా చూసారు కదా, ఈ టైప్ లో మనకు వచ్చి పార్సల్ టు పార్సల్ స్మాల్ వెళ్తూ ఉంటాయి. ఏదైతే శారీస్ మీరు పర్చేసింగ్ ఇక్కడ నుంచి చేస్తారో హోల్సేల్ లో ప్రతి ఒక్క శారీ అనేది మనకి చెకింగ్ అయ్యి ఈ టైప్ లో స్టిక్కర్స్ మన కేటలాగ్ నేమ్ నేమ్ తోటి వచ్చి స్టిక్కర్స్ అని పెడతాము. ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి Mansarover Fashion, ఇది వచ్చి శారీ సెక్షన్ అండి. శారీ సెక్షన్ లో కూడా మీకు different different qualities, different different designs, ఇంకోటి వచ్చి catalogue items, fancy items, daily wear items, ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేసేదంటే అది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మెయింటైన్ చేస్తారు. ఈ రోజు ఈ వీడియోలో కొద్దిగా వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే దొరికిపోయింది. సూరత్కి వచ్చాక ఎక్కడికి వెళ్ళాలి, ఏ నుంచి మనం కంపెనీకి వెళ్ళాలని కొన్ని కలెక్షన్స్ మీ ఐడియా గురించి చూపిస్తాను నేను. ఇంకా ఈ రోజు మీకంటే ఓన్లీ మీకు ఇదే చూపించాను, ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎవరితోటి కేర్ఫుల్ గా ఉండాలి. ఈ వీడియో కేవలం బిజినెస్ చేసే వాళ్ళ గురించే, ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి మెయిన్ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ గురించే దోలాడుకుంటూ సూరత్కి వస్తారు కదా. మీరు దలాల్ ఆటో వాళ్ళ మ- మాటలలో వెళ్ళి మీ మనీని, మీరు కష్టపడ్డ మనీని అస్సలకే వేస్ట్ చేసుకోకుండా మీరు మా కంపెనీ తోటి కనెక్ట్ అయ్యారనుకో, మీకు పది రూపాయలని వంద రూపాయలు చేయడం ఎలా అనేది మా కంపెనీ మీకు గైడ్స్ ఇస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా నేను నవీన స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేయండి, కంపెనీ డీటెయిల్స్ తీసుకోండి, ఇక్కడ వెరైటీస్ చూడండి, ఇక్కడ రేట్ చూడండి, ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సూరత్ వచ్చారనుకో కంపల్సరీ మన Mansarover Fashion ని విజిట్ కాండి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చి కామెంట్స్ బాక్స్ లో కంపల్సరీ చెప్పండి మీకు ఏ డౌట్స్ ఉన్నాయో, ఏ డిజైన్స్ కావాలో అవే డిజైన్స్ తోటి నేను ముందటికి వస్తాను. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.